అందరికీ నమస్కారం. అనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి సమాచారం ఇది. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. దండయాత్రదారుల గుండెల్లో గుబులు రేపిన రాణి. ఉల్లాల్ తీరం నుండి ఒక అగ్నికీల ఎగిసిపడింది. ఆమె పేరే Rani Abbakka Chowta. ఆమె ఏకంగా 20 ఏళ్ల పాటు పోర్చుగీసు వారితో ఢీ అంటే ఢీ అని పోరాడింది. ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. మన పాఠ్యపుస్తకాలు మొఘల్ రాణులను, బ్రిటిష్ వాళ్లతో చేతులు కలిపిన వాళ్లను గొప్పగా చెబుతూ ఉంటాయి. కానీ ఓడలను తగులబెట్టి మెరుపుదాడులు చేసి దండయాత్రదారులకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఏకం చేసినటువంటి ఈ ధైర్యశాలిని మాత్రం ఎందుకో మర్చిపోయాయి. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఆమె తెగువ మీ మనసును కదిలిస్తుంది. 16వ శతాబ్దంలో పోర్చుగీసు వారు భారతదేశంపై అడుగుపెట్టినప్పుడు చాలా రాజ్యాలు వాళ్ల ముందు తల వంచాయి, లేదంటే ఒప్పందాలు చేసుకున్నాయి. కానీ ప్రస్తుత కర్ణాటకలోని ఉల్లాల్ను పాలించినటువంటి Rani Abbakka Chowta మాత్రం పోరాటమే మార్గమని ఎంచుకుంది. 20 ఏళ్లకు పైగా ఆమె తన తిరుగులేని సైనిక చాతుర్యం, అకుంఠిత దీక్ష, ప్రజలను కాపాడుకోవాలి అనే తపనతో పోర్చుగీసు సామ్రాజ్యాన్ని ఓ ఆట ఆడుకుంది. యూరోపియన్ వలసవాదులకు వ్యతిరేకంగా మన దేశంలో పోరాడిన తొలి స్వాతంత్ర్య సమరయోధురాలిగా ఆమె పేరు నిలిచింది. కానీ విచిత్రంగా ఈమె పేరు బడి పుస్తకాల్లో చాలా అరుదుగా కనిపిస్తుంది. సింహాసనం కోల్పోయిన రాజులను లేదా శత్రువులతో కలిసిన పాలకులను మనం ఎక్కువగా కీర్తిస్తూ ఉంటాం. కానీ Rani Abbakka వాళ్ళందరిలాంటిది కాదు. ఆమె ఎన్నడూ తల వంచలేదు. లొంగిపోవడానికి బదులు కత్తి పట్టింది. Rani Abbakka Tulu Nadu ప్రాంతాన్ని, నేటి దక్షిణ కన్నడ ఆ ప్రాంతాన్ని పాలించినటువంటి చౌటా రాజవంశానికి చెందినది. ఈ వంశం ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ వారసత్వం అమ్మాయిల ద్వారా సంక్రమించేది. అంటే రాజ్యాధికారం కూతుళ్లకు, అక్కచెల్లెళ్లకు వస్తుంది. ఇది కేరళ, తీర ప్రాంత కర్ణాటక వంటి దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లోనే కనిపించే అరుదైన పద్ధతి. Abbakka చిన్నతనం నుంచే రాజనీతి, యుద్ధ విద్యలు, గుర్రపు స్వారీ, విలువిద్యలలో తర్ఫీదు పొందారు. ఆమె తెలివితేటలు, క్రమశిక్షణ చూసి ఆమె మామయ్య తిరుమల రాయ చౌట మంగళూరు దగ్గర ఉన్నటువంటి కీలకమైన ఓడరేవు పట్టణం ఉల్లాల్కు ఆమెను పాలకురాలిగా పట్టాభిషేకం చేశారు. ఉల్లాల్ చాలా సంపన్నమైన ఓడరేవు. సుగంధ ద్రవ్యాల వ్యాపారం, సముద్ర వాణిజ్యంతో కళకళలాడుతూ ఉండేది. సహజంగానే పోర్చుగీసు వారి కన్ను దానిపై పడింది. అయితే Rani Abbakka ఒక్క అడుగు ముందుకు వేసి అన్ని మతాల ప్రజలను, పక్కనున్న రాజులను ఒకే లక్ష్యం కోసం ఏకం చేసింది. ఈ కలుపుగోలు విధానం వల్ల ప్రజల్లో ఆమెకు ఎనలేని పేరు వచ్చింది.
పోర్చుగీసు వారికి మాత్రం ఆమె ఒక పీడ కలలా మారిపోయారు. పోర్చుగీసు వారు 1500 మధ్యలో మొదటిసారి ఉల్లాలపై దాడి చేసి కప్పం కట్టమని బెదిరించారు. Rani Abbakka ఏమాత్రం భయపడకుండా ఉల్లాలు ఒక స్వతంత్ర రాజ్యమని, దండయాత్రలకు చిల్లి గవ్వ కూడా కట్టాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. దానికి ప్రతీకారంగా గోవాలోని Portuguese governor Dom Alvaro da Silveira పెద్ద నౌకాదళాన్ని పంపాడు. కానీ వాళ్లకు ఊహించని షాక్ తగిలింది. Abbakka సైన్యాలు వారిని చావుదెబ్బ కొట్టాయి. భారీ నష్టాలతో వెనక్కి వెళ్ళక తప్పలేదు. గెరిల్లా యుద్ధం, చీకట్లో దాడులు, పొంచి ఉండే మెరుపు దాడులు, వేగంగా కదిలే అశ్విక దళంతో ఆమె శత్రువులను దరిచేరనీయలేదు. పోర్చుగీస్ రికార్డుల్లో ఆమెను ప్రమాదకరమైన తిరుగుబాటుదారు, దెయ్యం పట్టిన స్త్రీ అని రాసుకున్నారు. తర్వాతి 2 దశాబ్దాల్లో పోర్చుగీసు వారు ఉల్లాలను పట్టుకోవడానికి పదే పదే దాడులు చేశారు. ఆమె రాజభవనాన్ని తగులబెట్టారు. ఆమె ఓడరేవులను నాశనం చేశారు. చివరికి ఆమె భర్తతో వివాహ సంబంధాలు చెడిపోయాక అతను ద్రోహం చేసి పోర్చుగీసు వారితో చేతులు కలిపితే వాళ్ళు అతన్ని కూడా బంధించారు. కానీ అంత కష్టంలోనూ Abbakka ఏనాడు తల వంచలేదు. 1568లో జరిగిన ఒక చారిత్రాత్మక యుద్ధంలో జనరల్ జోవో పిక్సోటో భారీ బలగాలతో ఉల్లాలపై దాడి చేశాడు. కానీ Abbakka సేనలు రాత్రిపూట అతడి సైన్యంపై ఆకస్మిక దాడి చేసి అతడిని, వందలాది మంది సైనికుల్ని మట్టుబెట్టాయి. స్వయంగా రాణి కత్తి చేతబట్టి యుద్ధ ఏనుగుపై దూసుకు వెళ్లి సైన్యానికి నాయకత్వం వహించింది. ఆమె ఉల్లాల్లోనే కాదు, తీర ప్రాంత భారతదేశం మొత్తానికి ధైర్యానికి ప్రతీకగా నిలిచారు. చివరికి స్థానిక నాయకుల నమ్మక ద్రోహం వల్ల అబ్బక్కను పోర్చుగీసు వారు పట్టుకున్నారు. కానీ జైలులో కూడా ఆమె తల వంచడానికి నిరాకరించారు. తన నమ్మకాలకు కట్టుబడి చివరి శ్వాస వరకు తిరుగుబాటుదారులాగే ఆమె ఖైదులో మరణించారని చెబుతారు. ఆమె కుమార్తెలు, వారసులు ఆమె పోరాటాన్ని కొనసాగించారు. కానీ 17వ శతాబ్దం ప్రారంభం నాటికి ఉల్లాల్ పోర్చుగీసుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మనకు రజియా సుల్తానా గురించో, మొఘలుల చక్రవర్తుల భార్యల గురించో బోధిస్తారు. కానీ తన కాలంలోనే అత్యంత బలమైన వలస రాజ్య శక్తి ముందు 20 ఏళ్ల పాటు లొంగకుండా పోరాడిన ఒక వీరనారి గురించి మనం చాలా తక్కువగా వింటాం. చరిత్రలో ఆమె కృషికి తగిన గుర్తింపు లభించలేదు. కానీ Tulu Nadu ప్రజల గుండెల్లో మాత్రం ఆమె కథ బ్రతికే ఉంది. జానపద గీతాల రూపంలో, స్థానిక పండుగల రూపంలో, తరతరాలుగా చెప్పుకునే కథల రూపంలో ఆమె జీవించే ఉంది. ప్రతి సంవత్సరం కర్ణాటకలో జరిగేటటువంటి వీరరాణి Abbakka ఉత్సవంలో ఆమె ధైర్యాన్ని వేడుకగా జరుపుకుంటారు. ఇండియన్ కోస్ట్ గార్డు కూడా ఆమె గౌరవార్థం తమ పెట్రోల్ నౌకలలో ఒకదానికి ICGS Rani Abbakka అని పేరు పెట్టింది. Rani Abbakka Chowta స్వాతంత్ర్యం అనే మాట పుట్టకముందే మన నేల కోసం, మన స్వేచ్ఛ కోసం, మన ఆత్మగౌరవం కోసం పోరాడారు. ఆమెకు దక్కాల్సిన గౌరవాన్ని అందించాల్సిన సమయం ఇది. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.